గ్రహాల అనుగ్రహంతో జ్ఞాపక శక్తిని మెరుగుపరుచుకోవచ్చా? జ్యోతిష శాస్త్రంలో ప్రకారం గ్రహాలు, నక్షత్రాల మన జీవనశైలిపై ఖచ్చిత ప్రభావాన్ని చూపుతాయి. పుట్టిన సమయాన్ని బట్టి వ్యక్తుల స్వభావాన్ని ఇవి నిర్దేశించగలవు. గ్రహాల కదలికల్లో మార్పులు వ్యక్తిపై ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ప్రభావం చూపుతాయని హిందువుల నమ్మకం. గ్రహాల అనుకూలత లేకుంటే వ్యక్తి జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు శారీరక అనారోగ్యానికి, మానసిక అనారోగ్యానికి కూడా ఇవి కారణం అవుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటే వ్యక్తి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మానసికంగా బలంగా ఉండేందుకు గ్రహాల అనుకూలత సహాయపడుతుంది. కొన్ని రకాల గ్రహాలు, రత్నాలు జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి దోహదపడతాయి. అవేంటో తెలుసుకుందాం. 1. గ్రహాల ప్రభావం. జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహం మనసు, శరీరం, జీవనశైలి మీద ప్రత్యేక ప్రభావం చూపిస్తాయి. కొన్ని గ్రహాలు జ్ఞాపక శక్తిని పెంచడానికి చాలా సహాయపడతాయని పలువురి అభిప్రాయం కూడా. అవేంటంటే బుధగ్రహం, చంద్రగ్రహం, సూర్యగ్రహం. బుధగ్రహం జ్ఞానం, బుద్ధి, మేధో శక్తులకు సంబంధించిన గ్రహంగా బుధగ్రహం పరిగణించబడుతుంది. బుధగ్రహం శక్తివంతంగా ఉన్నప్పుడు మీరు కొత్త విషయాలను బాగా అర్థం చేసుకోవడం, గుర్తుపెట్టుకోవడం వంటి విషయాలను చురుగ్గా నిర్వర్తిస్తుంటారు. బుధగ్రహం బలంగా ఉండాలంటే ప్రతి నెలా కృష్ణపక్షం రోజుల్లో బుధగ్రహాన్ని ఆరాధించాలి. ఈ గ్రహానికి సంబంధించిన రత్నమైన ఎమెరాల్డ్ను కూడా ధరించవచ్చు. చంద్రగ్రహం. చంద్రగ్రహం మనసును, మనసులో కలిగే భావనలపై ప్రభావం చూపిస్తుంది. జ్ఞాపక శక్తిని పెరగాలంటే మనస్సు ప్రశాంతంగా ఉండటంతో పాటు ఆలోచనలలో స్పష్టత ఉండాలి. చంద్రగ్రహం బలంగా ఉన్నప్పుడు మీరు విషయాలను బాగా గుర్తు పెట్టుకుంటారు. అంతేకాకుండా అవి మరచిపోకుండా జ్ఞాపకాలుగా కూడా మలచుకోగలరు. చంద్రగ్రహానికి సంబంధించిన రత్నం ముత్యం ధరించడం వల్ల కూడా మనసు అదుపులో ఉంటుంది. సూర్యగ్రహం. సూర్యగ్రహం శక్తి, ఉత్సాహం, ఆత్మవిశ్వాసానికి సంబంధించినది. సూర్యగ్రహం బలంగా ఉండడం వల్ల జ్ఞాపక శక్తి ఇతరులను ప్రేరేపించేంత స్థాయిలో ఉంటుంది. ఈ విధంగా శక్తివంతమైన గుర్తింపును కలిగి ఉండటం వల్ల అన్ని విషయాల్లోనూ చురుగ్గా వ్యవహరిస్తారు. 2. రత్నాల సహాయం. జ్ఞాపక శక్తిని పెంచడంలో గ్రహాలతో పాటు వాటి నుంచి అందే పరోక్ష బలంతో రత్నాలు కూడా సహకరిస్తాయి. ప్రతి గ్రహానికి సంబంధించిన కొన్ని ప్రత్యేక రత్నాలు ఉన్నాయి. ఆ గ్రహపు శక్తిని పెంచడానికి, జ్ఞానాన్ని ఉత్తేజపరచడానికి ఉపయోగపడతాయి. ఎమెరాల్డ్ బుధగ్రహాన్ని సమర్థంగా ప్రభావితం చేసే రత్నం. ఇది మేధస్సు, బుద్ధి, జ్ఞాపక శక్తిని పెంచడానికి అనుకూలంగా ఉంటుంది. ముత్యం. ముత్యమనేది చంద్రగ్రహపు రత్నం.
ఇది భావనలను ప్రశాంతం చేసేందుకు, ఆలోచనలను క్లియర్ చేయడానికి, అలాగే జ్ఞాపక శక్తిని పెంచడానికి ఉపయుక్తం. రూబీ. సూర్యుని అనుగ్రహం పొందే రత్నాలలో రూబీ ప్రధానమైనది. ఇది శక్తిని, ధైర్యాన్ని, జ్ఞానాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. పౌల్స్ రత్నం బృహస్పతి గ్రహంతో సంబంధించి ఇది జ్ఞానాన్ని పెంచి మెదడులోని ఆలోచనలను, ప్రకాశాన్ని బలపరుస్తుంది. 3. ఆచారాలు. ధ్యానం, యోగా, ధ్యానము వంటి శ్వాస ప్రక్రియలు కూడా జ్ఞాపక శక్తిని పెంచడంలో ఎంతో సహాయపడతాయి. ఇవి మనస్సుకు శాంతి కలగడానికి, శక్తిని సమకూర్చడంలో సహాయపడతాయి. 4. విశ్రాంతి. మంచి నిద్ర కూడా జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. మనసు విశ్రాంతి తీసుకోవడం, ఉదయం ముందు లేదా రాత్రి ముందు సాధన చేయడం ప్రభావం చూపుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.